So welcome back to Six of Wands. ఇది ఒక general collective and time star reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఈ రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ కూడా మీకు దసరా వరకు ఆఫర్ ప్రైస్లో అవైలబుల్ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మీ పర్సన్ పేరు 3 to 5 times or 3 to 7 times మీ మనసులో తలుచుకొని అప్పుడు రీడింగ్ చూడండి. మళ్ళీ చెప్తున్నాను, రీడింగ్లో ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ మీకు ఏవైతే రెజొనేట్ అవుతాయో అవే తీసుకోండి, మిగిలినవి మీది కాదు, వదిలేసేయండి. Precious time, you're wasting your time అని చెప్తున్నారు angels and universe. So you are wasting your time or wasted your time with fake friends. Okay, so ఇప్పుడు మీ వాల్యుబుల్ టైంని మీరు యూటిలైజ్ చేసుకోవడానికి మీరు ప్లాన్స్ వేసుకుంటున్నారు, ఫ్యూచర్ ప్లాన్స్. ఓకే, అండ్ ఈ ఫ్రెండ్షిప్, ఏంజల్ ఫ్రెండ్షిప్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. అంటే ఒక పాజిటివ్ పీపుల్, ఒక పాజిటివ్ పర్సన్ ఎవరో మీ లైఫ్లోకి రావడం కానీ, ఒక ఫ్రెండ్, ఒక పాజిటివ్ ఫ్రెండ్ మీ లైఫ్లోకి రావడం కానీ జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఏంజల్స్ ఎప్పుడూ మీకు ప్రొటెక్షన్గా ఉంటూ మీకు ఒక రైట్ పాత్ పైన మీరు నడవడానికి మీకు పాజిటివ్ ఎనర్జీని, పాజిటివ్ గైడెన్స్ని, డివైన్ గైడెన్స్ని ఇస్తూ ఉన్నారు. Okay, very nice and hope. So me dreams ఏవైతే మీరు ఫుల్ఫిల్ అవ్వవు ఇక అని డిసైడ్ అయిపోయారో అదంతా రాంగ్ అనమాట. ఓకే, మీ డ్రీమ్స్ తప్పకుండా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. సో ఆ హోప్ వదిలేయకండి. ఓకే, ఆ హోప్ ఎప్పుడైతే వదిలేస్తారో మీ మేనిఫెస్టేషన్ అంతా జీరోకి వెళ్ళిపోతుంది. Okay, believe in that magic. Magic ఏంటి? Nothing but divine magic. Wait for the divine timing and don't stop manifesting. Solitude. So మీరు అన్నిటిలో కూడా విజ్డమ్ అనేది చూస్తారు. ఓకే, అన్నిటిలో కూడా మీరే సక్సెస్ చూస్తారు. అండ్ ఎప్పుడైతే సక్సెస్ చూస్తారో మీరు ఆ రోజు తప్పకుండా ఈ రీడింగ్ గుర్తుంటుంది, మీకు గుర్తొస్తుంది. అండ్ ఇన్నర్ చైల్డ్, ఈ ఇన్నర్ చైల్డ్ యాక్చువల్గా మనకి జెమినై, లీబ్రా, అక్వేరియస్ ఈ సైన్స్లో పుట్టిన వాళ్ళకి ఇన్నర్ చైల్డ్ అనేది ఉంటుంది.
అంటే మీరు ఎప్పుడు చాలా చైల్డిష్గా ఆలోచిస్తారు. చైల్డిష్గా ఆలోచించడం అంటే అది ఒక మళ్ళీ ఇమ్మెచ్యూర్ మైండ్ అని కాదు, బట్ చైల్డిష్గా అంటే చూడటానికి మీరు గంభీరంగా ఉంటారు, చాలా అట్రాక్టివ్గా ఉంటారు. మీ ఏజ్కి ఒక 10 years తక్కువ మీ లుక్ అనేది ఉంటుంది. సో ఒక ఇన్నర్ చైల్డ్ అనేది ఉంటుంది మీకు. కానీ మీరేంటంటే మీరు ఇప్పుడు నేను చెప్పిన air signs Gemini, Libra, Aquarius, Mithuna, Tula and కుంభరాశులు. So వీళ్ళు ఇన్ the coming days ఒక చైల్డ్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, ఒక చైల్డ్ చిన్న పిల్లల్ని మనం ఎక్కడికైనా బయటికి తీసుకెళ్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, అలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో యూనివర్స్ క్రియేట్ చేస్తుంది. ఒక హ్యాపీ లైఫ్ని మీకు గిఫ్ట్గా ఇవ్వబోతుంది ఇక్కడ. Okay, so in the coming days మీరు చాలా ఎంజాయ్ చేయబోతున్నారు. సో ఇన్నర్ చైల్డ్ అనేది అవేకనింగ్ అనేది జరుగుతుంది మీకు in the coming future. Okay, so చూద్దాం మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చెక్ చేద్దాం. అండ్ నియర్ ఫ్యూచర్ అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అనేది కూడా చెక్ చేద్దాం. ఇక్కడ హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ రాబోతున్నాయి మీ లవ్ లైఫ్ అండ్ మీ లైఫ్లో. ఎస్, ఇవే ఎనర్జీస్ రిసీవ్ అయ్యాయి నాకు. So some king of pentacles or some ఒక న్యూ ఎనర్జీ, ఒక పాజిటివ్ ఫేస్ ఏదో స్టార్ట్ అవుతుంది మీ లైఫ్లో. ఓకే, ఇదంతా మీరు చేసుకున్న ఏమంటారు దాన్ని, గుడ్ కర్మ అనమాట. అంటే మీరు హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉంటుంది మీకు. ఓకే, దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ ఉంటారు, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఎక్కువ చేస్తూ ఉంటారు, ఆర్ఫనేజ్ హోమ్స్కి, old age homes are go సేవ అంటారు కదా, అలాంటివి ఏవో మీరు పూర్వజన్మలో చేస్తుండొచ్చు లేదా ఈ జన్మలో చేస్తుండొచ్చు. సో దాని ఫలితంగా మీరు ఈ కమింగ్ ఫ్యూచర్ అనేది ఒక గోల్డెన్ లైఫ్ అనేది చూస్తారనమాట. ఓకే, ఒక brand new cycle with brand new person. Brand new person కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఎస్, మీ మేనిఫెస్టేషన్ అనేది ఇక్కడ 100% వర్కౌట్ అయింది. ఆల్రెడీ మీ పర్సన్ కోసం కనుక మీరు మేనిఫెస్ట్ చేస్తుంటే మీ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు.
Are ఒకవేళ మీరు ఒక న్యూ లైఫ్ కావాలి, ఒక న్యూ రిలేషన్ కావాలని మేనిఫెస్ట్ చేస్తుంటే అదే వస్తుంది, న్యూ రిలేషనే వస్తుంది, న్యూ పర్సన్ వస్తారు. లేదా ఓన్లీ ఫర్ ఫైనాన్సెస్ కనుక మీరు మేనిఫెస్ట్ చేస్తుంటే ఆ ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్, ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి రాబోతున్నాయి. ఎస్, ఫైనాన్షియల్ గెయిన్స్ రాబోతున్నాయి. ఈ సడన్లీ ఈ న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు క్యాజిల్స్ అండ్ విల్లాస్ గిఫ్ట్గా ఇచ్చే అవకాశం కూడా కనబడుతుంది ఇక్కడ. Okay, building a new home with you or having a family and kids with you, అలా కొన్ని డ్రీమ్స్ అనేవి ఉన్నాయి మీ న్యూ పర్సన్కి. అవన్నీ కూడా మీతో ఫుల్ఫిల్ చేసుకోబోతున్నారు ఈ person. Long communication, long conversation అనేది నడుస్తుంది మీ ఇద్దరి మధ్య. అండ్ 10 of Cups, మీరే మీ పర్సన్కి ఒక విష్ ఫుల్ఫిల్మెంట్. మీకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, మిమ్మల్ని ఆరాధిస్తారు. Okay, very romantic person, new person. New person, new person అని ఎందుకు చెప్తున్నాను ఇక్కడ అంటే, చాలామంది రిలేషన్షిప్ ఫెయిల్యూర్లో ఉన్న వాళ్ళు ఎక్కువ టారో కార్డ్ రీడింగ్స్ చూస్తారు. సో ఎవరితో అయితే రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అయిందో మీకు, అది మీ పాస్ట్ రిలేషన్, పాస్ట్ పర్సన్ అని చెప్తాను రీడింగ్లో. సో ఎవరైతే ఆ న్యూ రిలేషన్షిప్ని మేనిఫెస్ట్ చేసిన వాళ్ళు టారో కార్డ్ రీడింగ్స్ చూస్తున్నారో వాళ్ళకి ఈ రీడింగ్ 100% రెజనేట్ అవుతుంది. So 4 of Cups or 4 of Swords. ఈ 4 of Swords మీరు అండ్ మీ పర్సన్, మీ న్యూ పర్సన్ ఎప్పుడైతే మీట్ అవుతారో మీరిద్దరూ ఒక హీలింగ్ ఎనర్జీస్ అనేవి క్రియేట్ అవుతాయి. అంటే మీరు మీ ప్రాబ్లమ్స్ నుండి రిలీఫ్ పొందుతారు అండ్ మీ సేమ్ వే మీ న్యూ పర్సన్ కూడా. ఓకే, మీ ఇద్దరికి కూడా ఒక పీస్ఫుల్ లైఫ్ గడపాలనేది సేమ్ డ్రీమ్ మీ ఇద్దరికి ఉంది. సో పాజిటివ్ పీపుల్ ఎందుకు మన లైఫ్లోకి వస్తారు అని అంటే, మనలో పాజిటివిటీ ఉంటే పాజిటివ్ పీపుల్ మనల్ని అట్రాక్ట్ చేస్తారు, లేదా మనమే వాళ్ళని అట్రాక్ట్ చేస్తాం. Okay, positivity always attracts positive people. Okay, so అందుకే నేను ఎప్పుడు చెప్తాను, మీ విషెస్ వైజ్గా ఉండాలి అండ్ ప్యూర్ ఇంటెన్షన్స్ ఉండాలి అండ్ విష్ఫుల్ థింకింగ్ అండ్ ఇది థాట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో మీది, అది కంప్లీట్లీ ఒక పాజిటివ్ థాట్ ప్రాసెస్ ఉండాలి. So Six of Swords, you are leaving something, you are leaving your past person. మేష, సింహ, ధనుసు రాశులు. మేబీ మీ పర్సన్, పాస్ట్ పర్సన్ ఒక slow moving energy but romantic and passionate energy, but ఈ పర్సన్ మీకు ఎప్పుడు హ్యాపీనెస్ అనేది చూపించలేదు. ఈ పర్సన్ వల్ల మీకు హ్యాపీనెస్ అనేది మీరు ఫీల్ అవ్వలేదు. ఓకే, బట్ అన్ని విషయాల్లో మీరు మీ పర్సన్ని హ్యాపీగా ఉంచడానికి చూసారు, కానీ మీ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి చూడలేదు. ఈ పర్సన్ మేబీ మీ పాస్ట్ పర్సన్ ఒక self centred person. Okay, and తన ఫ్యామిలీకి తను ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్. సో మీరేం చేశారంటే moving to calm water, Six of Swords. మీరు కామ్గా ఉండిపోయారు, వాకవే చేశారు ఆ రిలేషన్ నుండి. అండ్ ఇప్పుడు మీ లైఫ్ ఏంటి అనేది ఆలోచించుకోవడం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, ఎప్పుడైతే సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ అనేది స్టార్ట్ చేశారో, మీరు మీ గార్డ్స్ డౌన్ చేసి ఇట్లా మీ ఆప్షన్స్ని నావిగేట్ చేశారు. అండ్ మీ హార్ట్ని ఓపెన్గా పెట్టుకున్నారు. అంటే you are ready to accept your energies అనమాట. అంటే waiting for ships to come in. So ఇక్కడ ఏంటంటే making room for something new అనమాట. అంటే ఈ పాస్ట్ నెగిటివ్ ఎనర్జీ ఇక నా లైఫ్లో వద్దు, ఒక బ్రాండ్ న్యూ ఎనర్జీ ని నేను యాక్సెప్ట్ చేస్తాను. ఒక బ్రాండ్ న్యూ ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో అండ్ మీకు ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో దాన్ని ఎక్స్ప్లోర్ చేసి ఆ ఎనర్జీస్ని మీరు యాక్సెప్ట్ చేసి అందులో బెటర్ పర్సన్ని మీరు చూస్ చేసుకోవడం అనేది జరిగింది. ఆల్రెడీ జరిగింది కొంతమంది విషయంలో. వాళ్ళు కొంతమంది ఇంకా మీ ఆప్షన్స్ని నావిగేట్ చేస్తున్నారు అండ్ అందులో బెటర్ పర్సన్ మీరు చూస్ చేసుకుంటారు. అండ్ ఇలా వెయిట్ చేస్తూనే ఉన్నారు, మీ లైఫ్ అసలు ఎప్పుడు ఒక రైట్ ట్రాక్ పైకి వస్తుంది, మీరు ఎప్పుడు హ్యాపీనెస్ చూస్తారు అని మీరు చాలా ఈగర్లీ వెయిటింగ్. సో అందుకే యూనివర్స్ మీకు ఆ స్ట్రగుల్స్ అన్నిటినీ మీ లైఫ్లో నుండి రిమూవ్ చేసి, ఆ బ్లాకేజెస్ని రిమూవ్ చేసి ఒక స్పిరిచువల్ ఎనర్జీని మీకు ఇచ్చింది యూనివర్స్. అంటే with Queen of Cups energy, Cancer, Pisces, Karkataka, Vrishchika and మీనరాశులు. Okay, ఒక స్పిరిచువల్ పర్సన్, ఒక స్పిరిచువల్ ఎనర్జీతో ఉన్న పర్సన్ మీద ఒక పాజిటివ్ ఆరా ఉంటుంది మీకు. ఈ పాజిటివ్ ఆరా ఎప్పుడైతే మెయింటైన్ చేస్తున్నారో మీరు ఒక పాజిటివ్ లైఫ్ అనేది చూడడం స్టార్ట్ చేస్తారు. నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోతే మీ ఆరా కూడా బ్రేక్ అవుతుంది. ఓకే, ఆరా క్రాక్స్ ఇచ్చేస్తుంది. అలాంటప్పుడు మీ బాడీలోకి ఈజీగా నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. ఆర్ కొంతమంది విషయంలో మీకు బ్లాక్ మ్యాజిక్ చేయడం కానీ అలాంటిది కానీ ఏమైనా చేశారనుకోండి, ఇన్ కేస్ అది కూడా మీకు చాలా ఈజీగా మీకు మీ బాడీలోకి వచ్చేస్తుంది ఆ బ్లాక్ మ్యాజిక్ ఎనర్జీ అనేది. సో మీ ఆరా ఎప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉంచుకోవాలి, పాజిటివ్గా ఉంచుకోవాలి. Okay, so what's the guidance అనేది కూడా చూద్దాం. Nine of Wands and Two of Wands. So guidance ఏంటి అంటే, ఇప్పటి వరకు మీరు ఇలా డిఫెండింగ్ ఎనర్జీస్లో ఉన్న మీరు మీ న్యూ పర్సన్తో ఒక ఫ్యూచర్ చూస్తున్నారు, ఒక brand new future. You are leaving your past behind and me new person మీకు కరెక్ట్ అనిపిస్తే మీరు న్యూ పర్సన్తో ఒక న్యూ ఫ్యూచర్ చూడటం అనేది జరుగుతుంది. Okay, this new person is also your soulmate connection, past life connection. ఇక్కడ మ్యూచువల్ ఫీలింగ్స్ అనేవి కూడా స్టార్ట్ అవుతున్నాయి మీ ఇద్దరి మధ్య. And divine masculine feminine energies, Two of Cups energy. Okay, yes, King of Cups and the Magician and Four of Pentacles. So happily ever after relationship, Ten of Cups energy. So this new person is divine masculine or feminine energy. ఇక్కడ మనకి క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది and King of Cups, divine masculine and feminine energy. So me divine counter part మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ మీరు అండ్ మీ పర్సన్ కూడా మేనిఫెస్టేషన్ అనేది చేస్తున్నారు ఇక్కడ. And with Four of Pentacles energy, ఈ పర్సన్ తన ఫైనాన్షియల్ కండిషన్ ఏదైతే ఉందో అది ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు this new person. So ఈ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వస్తారో మీ ఫైనాన్షియల్ కండిషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ బ్రాండ్ న్యూ ఆపర్చునిటీస్ ఇంకా వస్తాయి మీ ఇద్దరికి. సో మీరిద్దరూ కలిసి బిజినెస్ చేయడం కానీ, లేదా మీ ఇద్దరికి ఒక marriage relationship or partnership, business partnership ఇలాంటివి ఏవో కూడా మీ ఇద్దరి మధ్య స్టార్ట్ అవుతాయి. So in case if both are married, మీరిద్దరూ కలిసి ఒక రిలేషన్షిప్లోకి రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో చూద్దాం మీ న్యూ పర్సన్ మీకు పంపించే channel messages. So this reading is about your new person completely. So అందుకే నేను పాస్ట్ పర్సన్ ఎనర్జీస్ అంతగా చెప్పలేదు దీనిలో. సో మీ న్యూ పర్సన్ మీకు పంపించే channel messages, reminiscing, Neglected. Okay, so మీరు ఇక్కడ మీ పర్సన్ని కేర్ చేయడం లేదన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు మేబీ రిలేషన్ న్యూ రిలేషన్ కాబట్టి మీరు పెద్దగా అటెన్షన్ పే చేయకపోవచ్చు. సో అలాంటి ఎనర్జీస్ వస్తున్నాయి. So reminiscing, I miss our inside jokes. Okay, so chatting or calling already started మీ ఇద్దరి మధ్య. అండ్ మీది ఒక సోల్ టై అని ఫీల్ అవుతున్నారు. అండ్ సీక్రెట్స్, ఇంకా ఏవో కొన్ని విషయాలన్నీ కూడా మీకు ఓపెన్ అప్ అయి చెప్పాలని అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ గాసిపింగ్ అనేది జరుగుతుంది. Maybe something regarding to me person energy. So me person కోసం అక్కడ వాళ్ళ సర్కిల్లో ఏదైనా గాసిపింగ్ అనేది జరిగిండొచ్చు. And unworthy, you are a better person than I am అనుకుంటున్నారు ఈ న్యూ పర్సన్ కూడా. ఓకే, బట్ స్టిల్ ఈ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. I feel unclear about where we stand. So ఇక్కడ నాకు అర్థమవుతుంది ఏంటి అని అంటే, ఇది న్యూలీ స్టార్ట్ అయిన రిలేషన్షిప్ కాబట్టి మీరు కంప్లీట్లీ ఓపెన్గా మాట్లాడలేరు లేదా మాట్లాడలేకపోవచ్చు. అండ్ సేమ్ వే మీ పర్సన్ సైడ్ నుంచి కూడా అలాంటి ఎనర్జీసే వస్తున్నాయి కాబట్టి మీ పర్సన్ అలా ఫీల్ అవ్వడానికి రీజన్ అది new person. Okay, so reading ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. సిగ్నిఫికెంట్ నెంబర్ 9 అండ్ కామెంట్ సెక్షన్లో 555 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రీడింగ్లో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. And personal readings, reunion remedies and other products ఏమైనా కావాలి అనుకుంటే నాకు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఆఫర్ ఓన్లీ దసరా వరకు మాత్రమే ఉంటుంది, తర్వాత ఉండదు. ఓకే, ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది, only for Dasara, until Dasara. Okay, so వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Sending love and light.